నేను ఇస్తున్న వివరాలన్నీ కూడా వాస్తవమే అంటూ రైతులైతే ఇవ్వాలి.
అనుకోని మనం ఆ పట్టుదలగా మన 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 అంటే మన మనసులో భక్తితో చేస్తే చాలు అంతే.
ఏ తప్పు గుర్తించినా కూడా రుణమాఫీ మొత్తాన్ని రికవరీ చేసుకోవచ్చు.
ఏదైనా కొత్తది అలవాటు చేసుకునేటప్పుడు అమ్మవారిని మనసులో అనుకొని, అమ్మ నాకు తెలీదు, ఆ, నాకు నచ్చినట్టుగా చేస్తున్నాను అని అనుకొని చేస్తే చాలు, అమ్మవారు అన్ని చూసుకుంటారు.
రుణమాఫీ కాని రైతుల నుంచి అఫిడవిట్ సేకరిస్తున్న ప్రభుత్వం. కుటుంబ సభ్యుల వివరాల సేకరణపై మార్గదర్శకాలు కూడా జారీ. గ్రామాల్లో ప్రారంభమైన సర్వే, కొనసాగుతున్న గందరగోళం.
చాలా బాగా చేసావు.
కుటుంబ సభ్యుల నిర్ధారణ కోసం నేను ఇస్తున్న నా కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా వాస్తవమని, ఇక్కడ రుణమాఫీ పొందడానికి తప్పుడు సమాచారం ఇచ్చినట్లు గుర్తించినా లేదా మోసపూరితంగా పంట రుణాన్ని పొందినట్లుగా తేలినా లేదా పంట రుణానికి మా రుణమాఫీకి అర్హత లేదని నిర్ధారణ అయినా కూడా పొందిన రుణమాఫీ మొత్తాన్ని తిరిగి ప్రభుత్వానికి చెల్లించడానికి అంగీకరిస్తున్నాను.
తల్లి చాక్లెట్ తింటావా? చాకీ తింటావా? ఎలా ఉన్నారు? Thank you for the invitation. అయ్యో, ఎంత నవ్వుతున్నావు, మా ఇంట్లో చేయట్లే. ఎంత బాగా చేసావు చాలా బాగా చేసావు. హాయ్ హాయ్, బాగున్నావా? అంటే మీరు ఆల్రెడీ చూసి నీ చేత నా చేత తర్వాత భోజనం నీ చేతనే.
ఈ మొత్తం రికవరీ చేయడానికి చట్ట ప్రకారమైన వ్యవసాయ శాఖ సంచాలకులు జారీకి అధికారులకు వారికి అధికారం అయితే ఉంటుంది.
ఆ గొడవలు అవి చాలా బాగుంటాయి. లవ్లీ గొడవలు బాగుంటుంటాయి నిజంగా.
ఇది రెండు లక్షల వరకు రుణమాఫీ కానీ రైతులు రుణమాఫీ కోసం ఇవ్వాల్సిన Affidavit అనమాట ఇది.
I love this place.
ఇలా affidavit కోరడంతో పాటు రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు బ్యాలెన్స్లపై ఉన్న రైతు కుటుంబాలకు కూడా సంబంధించి మార్గదర్శకాలను అయితే వ్యవసాయ శాఖ అయితే విడుదల చేసిందనమాట.
Actually separate గా ఇట్లా కూర్చోబెట్టి ఇలా చేయడం అనేది ఫీల్ సో స్పెషల్ కదా, చాలా బాగుంది. ఇంత వరకు ఎక్కడ చూడలే.
సో ఈ విధంగా ఈ మార్గదర్శకాలు, కీలక మార్గదర్శకాలు అయితే ఊహించని షాక్ అయితే తగులుతూ ఉన్నాయి రైతులకు.
ఆల్మోస్ట్ మూడు డేస్ చేసేస్తున్నాం కానీ మీకు ఎంత బాగా స్పెషల్ గా చేసిందో.
ఈ విధంగా కండిషన్లో పెడుతూ వారి చేత డిక్లరేషన్ అయితే తీసుకుంటూ ఉన్నారన్నమాట రుణమాఫీకి సంబంధించి.
త్వరగా ఏమని దీవించాలో తెలియదు, కానీ నువ్వు త్వరగా పెళ్లి చేసుకుంటే
ఇంకేదో తర్వాత వారికి అర్హత లేదని తెలిసినా కూడా వారి దగ్గర నుంచి రుణమాఫీ మళ్ళీ రికవరీ చేసుకోవడం, ఆ తర్వాత మళ్ళీ దానికి సంబంధించి కొంతవరకు వారి మీద యాక్షన్ కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది.
పుచ్చుకుంటుందమ్మ వాయనం, పుచ్చుకుంటుందమ్మ వాయనం, పుచ్చుకుంటుందమ్మ వాయనం.
ఈ విధంగా తెలంగాణలో రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే ఉందన్నమాట.
గౌరీ
ప్రజెంట్ గందరగోళంగా తయారైంది మనకి.
బ్లెస్ you నాన్న, ఎప్పుడు హ్యాపీగా ఉండండి.
ప్రజెంట్ సర్వే అయితే జరుగుతుంది. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.